బీహార్ని ఎలగొట్టినారు, బెంగాల్లోని ఎలగొట్టినారు, ఉత్తరప్రదేశ్లోని ఎలగొట్టినారు. వాళ్ళని ఎలగొట్టి ఆంధ్రోని లాస్ట్కి ఆంధ్రోడు మనకు అడ్డు వస్తున్నాడని ఆంధ్రోని ఎలగొట్టినారు. దాని తర్వాత ప్రభుత్వం మారితే ప్రభుత్వం వచ్చింది, ఆశపడ్డారు. వాస్తవానికి తెలంగాణలో ఈ 70 సంవత్సరాల్లో నీళ్ళు వచ్చినాయి. ఆ 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో, కరెంట్ వచ్చింది, రోడ్లు వచ్చినాయి, అన్నీ వచ్చినా కూడా ఈ 12 సంవత్సరాల నుంచి 34 లక్షల మంది నిరుద్యోగులు ఈ ఉద్యోగాలు వస్తాయి రావాలి అని చెప్పేసి ఒక 25 సంవత్సరం నుంచి 35 సంవత్సరాలు ఉన్నటువంటి యువత కళ్ళు కాసేలాగా, కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూసి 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 అలసిపోయినటువంటి ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయి. అయితే నేను ఎందుకు ఆమరణ నిరాహార దీక్ష చేసినా అంటే, ప్రభుత్వం మారితే అయినా ఈ 12 సంవత్సరాల నుంచి 34 లక్షల మంది నిరుద్యోగులకి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి న్యాయం జరుగుతుంది, మరి వీళ్ళకి ఎవరు న్యాయం చేయాలి అని చెప్పేసి వీళ్ళకు నేను ప్రభుత్వం మారటంలో అన్ని యూనివర్సిటీస్ తిరిగినా, అన్ని జేఏసీలు ఫామ్ చేసిన, తిరిగిన, ప్రచారం చేసిన, 70 నియోజకవర్గాల్లో ప్రచారం చేసి మొన్న గెలిచిన 64 మంది ఎమ్మెల్యేలు, 24 మంది ఎమ్మెల్యేలు ముక్కు ముఖం తెలియని వాళ్ళు, అలాంటి వాళ్ళని గెలిపించుకొని ఒక ప్రభుత్వానికి మెజారిటీ, ఒక ప్రభుత్వాన్ని స్థాపిస్తే ప్రభుత్వం రాగానే ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇదే రేవంత్ రెడ్డి గారు ఇవి ఇప్పుడు నేను చెప్పబోయే డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, నేను ఏ డిమాండ్ల కోసమైతే నేను ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టినో అది ఆ రోజు స్వయంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు అవి. సరే, ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అన్నారు, వచ్చిన ఫస్ట్ నెలలోనే జాబ్ క్యాలెండరు లేదంటే ఉద్యోగాలు అవి ఇవి అని చెప్పేసి మొత్తం అన్నారు, మెగా డిఎస్సి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో. దాని తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అన్నారు, ఎంపీ ఎలక్షన్స్ అన్నారు, ఆగినాం. నిరుద్యోగులు పోయి ఎమ్మెల్యేలను కలిసినారు, మినిస్టర్లను కలిసినారు. వాళ్ళు రెస్పాన్స్ సరిగా కాకపోతే 2000 మంది నిరుద్యోగులతో ఒక ఇందిరా పార్క్ దగ్గర మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత వాళ్ళ యొక్క పెట్టుకున్నటువంటి మీటింగ్ని చూసి ప్రతిపక్షాలు కూడా స్పందించి ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా స్పందించినాయి.
ప్రధానంగా డిమాండ్ చెప్పండి సార్.
అయినా కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటలు ఏంటంటే, ఆ రోజు శ్రీధర్ బాబు గారు మీకు జాబ్ క్యాలెండర్ ఇస్తాం, ఏ డేట్ అయితే ఎగ్జామ్ అనౌన్స్ చేసినామో ఆ ఎగ్జామ్ పెడతామన్నారు. దీనికోసమా అండి, దీనికోసమా ఇంత అహర్నిశలు నిరుద్యోగులు అందరూ ఇంటికి వెళ్ళి ఉద్యోగాలు హాస్టల్స్ పక్కన పెట్టి నెలకు 10,000 ఖర్చు అయినా కూడా 12 సంవత్సరాల నుంచి వెయిట్ చేసి ఆ అంశం నాకు ఎక్కడో డీప్ డౌన్ నన్ను కలిచివేసింది. అరే, నిరుద్యోగులకు ఎవరు అండా నిలబడతారు? ఈ ప్రభుత్వం మారితే అయినా వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళు అవతల నుంచి యువతల, యువతల నుంచి అవతల వాళ్ళు రాజకీయాలు చూసుకుంటున్నారు. కానీ ఎలక్షన్స్ మీద ఉన్న దృష్టి పిల్లల మీద లేదు, పిల్లల భవిష్యత్తు మీద లేదు అని చెప్పేసి దీనికి ఎక్కడో ఒక చిన్న ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను స్టార్ట్ చేసిన. 2 రోజుల అల్టిమేటం ఇచ్చినాం, స్పందించలేదు. తర్వాత అదే ఆర్ట్స్ కాలేజ్ వేదికగా నేను ఆమరణ నిరాహార దీక్ష మొదలు పెడతా అంటే టెంట్ వేయనీయలే, చేస్తా అంటే 10 నిమిషాలు కూడా చేయనీయలేదు. ఇదే గత ప్రభుత్వంలో నేను రోజంతా సాయంత్రం వరకు కూర్చున్నా కూడా నేను చేయనిచ్చినారు. మరి ప్రజాపాలన ఇదా దీని అంటారా? ప్రజాపాలన నేను ఒకడు 9 రోజుల నుంచి మాడిపోతున్నాడు, ఆకలితో మాడిపోయి ఫుడ్ లేక నీళ్లు లేక పచ్చి నీళ్లు కూడా మంచి నీళ్లు కూడా ముట్టకోకుండా చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం కనీసంగా వచ్చి మాట్లాడడం అనేది అది ప్రజాస్వామ్యం అవుతుంది కానీ, అది ప్రజాపాలన అవుతుంది కానీ, ఇట్లా పట్టించుకోకుండా చచ్చిపోయేలాగా చచ్చిపోయి నువ్వు ఎటైనా సావు, మాకు సంబంధం లేదన్నట్టు అదా ప్రజాపాలన? కాబట్టి నేను ఆమరణ నిరాహార దీక్ష నా డిమాండ్లు ఏంటంటే, ఎందుకు చేపట్టినా అంటే గ్రూప్ 1 1:100 చేయాలి, గ్రూప్ 2 2000 పోస్టులు పెంచాలి, గ్రూప్ 3 3000 పోస్టులు పెంచాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి 25,000 నోటిఫికేషన్ చేయాలి. వాళ్ళు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, మేము 2 లక్షల ఉద్యోగాలు అడగట్లే. 30,000 నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి 30,000 ఉద్యోగాలు కూడా లేవు. మరి 30,000 ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో 2 లక్షలు ఇస్తా అన్నప్పుడు 30,000 ఉద్యోగాలు కూడా నువ్వు ఇవ్వకపోతే ఇక నువ్వు నిరుద్యోగులకు ఏం అండగా నిలబడినట్టు? జాబ్ క్యాలెండర్ ఎవరు అడగట్లే. నీవు 2 లక్షలు నువ్వు అని చెప్పినంత మాత్రం నిన్ను ఎవరు నమ్మలే, నీ నిరుద్యోగ భృతికి ఎవరు ఆశపడలే, నీ రైతు బంధుకో లేదంటే రుణమాఫీకో ఎవరు ఆశపడలే. ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతు కూడా సంతోషంగా ఉన్నారు, పింఛన్దారులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలన్న ఆలోచన మీద ఉన్నారు. కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి, మా ముఖాలను చూసి, మేము పోయి మా ముఖాలను చూసి మా కోసం ఓటేస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఈ ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయికి తీసుకొచ్చారు. నేను 9 రోజులుగా ఓపిక పట్టిన, నరక యాత్ర చూసిన, రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి చూపిస్తా. నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు, రాజకీయ నాయకులకు, ఈటల రాజేందర్ గారికి, ప్రవీణ్ కుమార్ గారికి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, రాకేష్ రెడ్డి గారికి, ఇటు సైడు మన రాణి రుద్రమ రెడ్డి గారికి, బక్క జడ్సన్ అన్న గారికి, పృథ్వీ అన్న గారికి, సంజీవ్ నాయక్ సేవాలాల్ సేన జాతీయ అధ్యక్షులు సంజీవ్ నాయక్ గారికి, సంపత్ అన్న గారికి, రాజాలింగం అన్న గారికి, మిగతా మన రాజాలింగం అన్న ఓయూజేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ ఆయన అన్నగారికి, ఇక మిగతా మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు మేము నిరుద్యోగం చేయబోయే రేపటి నుంచి ఇప్పుడు దాకా తినకుండా చేసిన, తాగకుండా చేసిన, రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో, మీరు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా, వాళ్ళు ఏం చేయలేరు కూడా. ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని మాకు హక్కు ఉంది. మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న నా ఫోన్ లాక్కున్నారు, నాకు ఫోన్ లేదు, మాట్లాడడానికి ఫోన్ లేదు. నా ఫోన్ తీసుకోవడానికి మీకు కారణం, మీకు ఏం రీజన్స్ ఉన్నాయి? ఎవరు అసలు మీకు హక్కు ఏముంటుంది? నేను ఏమైనా యాంటీ సోషల్ ఎలిమెంట్ చేసిన ఫోన్ లేకుండా ఎవరిని రానియకుండా ఇదే గాంధీ భవన్ చుట్టూ రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం పోలీసులను పెడితే.